నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ముళ్ళపూడి నాగేశ్వరరావు సార్.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను మొన్నటి వరకు YSR party spokes person Vijayawada సిటీకి.
okay. Okay sir.
Jaganmohan Reddy తీసుకునే నిర్ణయాలకి మాకు నచ్చక ఒక కాపు నాయకుడిగా రాజీనామా చేసి ప్రశాంతంగా ఉన్నాం.
హ్మ్. హ్మ్. ఏంటి సార్, ఏ ప్రాంతం సార్ మీది? ఏ ఏరియా మీది?
ఈ ఏరియానే కృష్ణలంక తూర్పు నియోజకవర్గం.
తూర్పు నియోజకవర్గం. ఇక్కడ ఎలా ఉంటుందంటారు పోటీ? gadde rammohan రావు గారు ఒకవైపు, ఒకవైపు వైసీపీ నుంచి అవినాష్ గారు, ఇలా ఎలా ఉంటుందంటారు అసలు?
17,500 ఓట్లతో గతంలో gadde rammohan రావు గారు గెలిచారు.
అవునండి.
ఇప్పుడు గతంలో 30,750 ఓట్లు జనసేనకు వచ్చినాయి.
హ్మ్.
మరి ఇవాళ జనసేన టీడీపీ అలయన్స్ అయ్యింది. గెలుపు అనేది ఏంటనేది మీకు తెలుసు కదండి.
Yes sir.
Plus ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ప్రభుత్వ వ్యతిరేకత ఉంది కానీ ప్రభుత్వ అనుకూలత అనేది లేదు. నవరత్నాలు ఇచ్చి కూడా మీరు ప్రజలకి చాలా ఇసుకిచ్చేసి కూర్చున్నారు. పెరిగిన రేట్లు, ఇంకోటి ఇంకోటి, ఇసుక లేదు, మందు, రకరకాల ప్రతి ఒక్క దాంట్లో కూడా.
హ్మ్.
దానివల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ మార్పు కోరుకుంటున్నారు. అంతకుముందు చంద్రబాబు చెయ్యలా, నేను చేస్తాను, ఒక అడుగు వేస్తే నేను 10 అడుగులు వేస్తానని చెప్పి వచ్చిన గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు రావటానికి మేము కూడా సహకరించాం.
Yes sir.
గడప గడపకి వైఎస్ఆర్ పార్టీని తీసుకెళ్ళాం.
ఓకే అండి.
సెకండ్ కేటర్ కార్యకర్తలను వదిలేశాడు, వాలంటీర్ల మీద డిపెండ్ అయ్యాడు. చెప్పినవి ఏవి అమలు చేయకోకుండా
హ్మ్.
ఓబులాపురం గనులు దోచుకున్నట్టుగా, బళ్ళారి గనులు దోచుకున్నట్టుగా రాష్ట్రంలో ఉన్న వనరులు మొత్తం దోచుకుంటానికి నీకు ఏం హక్కు ఉంది? సంక్షేమ పథకాలు తప్పనిడిసి స్పెషల్ కేటగిరీ ఏది, దుగరాజపట్నం పోర్ట్ ఏది, రైల్వే జోన్ ఏది, కడప స్టీల్ ప్లాంట్కి ఎన్నిసార్లు నువ్వు శంకుస్థాపన చేస్తావు చెప్పండి?
అవును. హ్మ్.
ఎందుకని చేయలేకపోయావు? పేద ప్రజల కోసం నువ్వు పెట్టిన పథకాలు, for example CM relief fund ఉందా?
అవును సార్.
వీటికి ఆరోగ్యశ్రీకి వర్తించని దానికి సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఉంటుంది.
హ్మ్.
ఉందా? ఎవరికన్నా ఇచ్చున్నారా? తెలియజేయండి. 169, 129 కులాలని 65 కులాలుగా విభజించి కార్పొరేషన్లు ఏర్పాటు చేసావు. ఒక్కొక్క కులానికి సంబంధించిన కార్పొరేషన్ నిధులు విధులు ఏంటో చెప్పండి. ఎవరెవరికి ఏమి ఇచ్చారో చెప్పండి.
హ్మ్.
కాపు కార్పొరేషన్ ఎవరికి 2 లక్షల లోన్లు ఇచ్చారో చెప్పండి. విదేశీ విద్యా విధానం అని చెప్పి కాపులకి ఆ రోజున చంద్రబాబు నాయుడు అమెరికా, న్యూజెర్సీ, టెక్సాస్ అటు పంపినటువంటి విద్యార్థులు సర్టిఫికెట్లు కూడా అక్కడే ఉండిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అవునంటారా కాదంటారా మీడియా వారు?
అవును.
10 లక్షలు ఆ రోజున ఆయన గ్రాంట్ చేశాడు.
హ్మ్.
ఇవ్వవలసిన 4 లక్షలు ఇవ్వక ఆ యూనివర్సిటీ వాళ్ళు మన సౌదీ కంట్రీస్ వెళ్తే కనుక ఒక పని అనే ఒక పని ఏ విధంగా ఇరుక్కుపోతారు, నీలాంటి యువత అలా ఇరుక్కుపోయినాయి.
అవును.
మా విదేశీ విద్యా విధానానికి వెళ్ళినటువంటి విద్యార్థుల సర్టిఫికెట్లు అవి వచ్చినాయి.
హ్మ్.
ఇంతవరకు బ్యాలెన్స్లు ఇచ్చారా మీరు?
అవును.
3 లక్షలు 4 లక్షలు ఇవ్వాల్సిన వాళ్ళకి?
హ్మ్.
దానికి మళ్ళీ ఒక సిట్టు, దానికి ఎంక్వైరీ. ఏంటండి ఈ విధానాలు?
ఈ విధానాలు ఏంటి అసలు?
హ్మ్.
ఒకటా ఒక లోకమా? 100కి 80% మందుకు ఎడిట్ అయిపోయారు.
అవును.
మాకు స్పెషల్ కేటగిరీ తెస్తామంటే స్పెషల్ కేటగిరీ తెచ్చావండి. స్పెషల్ కేటగిరీ బ్రాందీ తెచ్చి చీప్ బ్రాందీ ప్రతి షాపుల్లో అమ్ముతున్నావు.
హ్మ్.
రాజధాని తెస్తావు అనుకుంటే రాజధాని బ్రాండ్ అమ్ముతున్నావు, కానీ అవి మాత్రం ఒరిజినల్గా లేదు. ఇది వెరీ your రాజధాని అంటే క్యాపిటల్ అంటే ఏం చెప్తారు పిల్లలు?
హ్మ్. హ్మ్.
ఇప్పటికి 10 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి చెప్పలేకుండా ఉన్నారు.
హ్మ్.
ఈ పరిస్థితులు ఏంటండి? అదే చూడండి ఎంత వల్గారిటీ పెరిగిపోయిందో. ప్రతిపక్ష నాయకుల్ని గౌరవించే పద్ధతులు ఉన్నాయా?
అవును.
లేవు.
హ్మ్.
ప్రతి ఒక్కటి నరకం చూపిస్తున్నావు. ఐఏఎస్లు ఐపీఎస్లను ఎప్పుడన్నా కోర్టులు శిక్షించడం అనేది మనం చూసామా?
ఎస్ సార్. అవునండి.
ఇవన్నీ కాదు సార్.
హ్మ్.
ఒక మన విశ్లేషకులు నాగేశ్వర కానీ, అట్లాగే కుటుంబరావు కానీ, తెలకపల్లి రవి గారు కానీ, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కానీ, ఇప్పుడు అది కాకుండా లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు కానీ, మేధావులు పెద్దవాళ్ళు శ్రవణ్ కుమార్ గారు కానీ, అందరూ కూడా మీ ప్రభుత్వం మీద ఎందుకండి వ్యతిరేకత?
అవును.
కాగుకి ఎందుకండి? లేదా మేము ప్రతిపక్ష నాయకులు, మేము వ్యతిరేకిస్తాం, కాగుకి ఎందుకు వ్యతిరేకత?
హ్మ్.
మీరు చేసిన తప్పులు కేంద్రం చూపించటమే కదా.
అవును. హ్మ్.
ఇప్పుడేదో మోడీ గారు కూడా జగన్కి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నాం అంటున్నారు, కానీ we don't believe to the Modi also.
హ్మ్. Yes sir.
Modi ఆలోచన విధానంతోనే చంద్రబాబు గారు అరెస్ట్ జరిగింది.
హ్మ్.
మిమ్మల్ని గాలి జనార్దన్ రెడ్డి గారిని గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా విద్యార్థులు కానీ, IT అధికారులు కానీ, విదేశాల్లో కానీ, ఇక్కడ కానీ, కర్ణాటక కానీ, బళ్ళారి కానీ, మద్రాసు కానీ, హైదరాబాద్ కానీ ఈ విధమైన ధర్నాలు స్పందన అనేది ఉందా?
అవును.
ఉందా?
హ్మ్.
మీరు పెట్టిన కేసులు ఆ కాగితాలు మొన్న మీరే తగలబెట్టేశారు.
ఎస్ సార్.
ఏంటి సార్ ఇది?
హ్మ్.
ఈ విధానం ఏంటి? నువ్వు వచ్చి 5 ఏళ్ళు పరిపాలన చేసి సక్రమంగా మిగతా 5 ఏళ్లలో నీ రివెంజ్ తీర్చుకో. నీకంత కక్ష ఎందుకు?
హ్మ్.
నీకంత కక్ష ఎందుకండి? ప్రతిపక్ష నాయకులకి అసలు మాట్లాడే అవకాశం ఇవ్వా? ఎవరన్నా మాట్లాడాలన్నా భయపడుతున్నారు.
అవును.
మేము అన్నిటికీ తెగించిన వాళ్ళం కాబట్టి దేనికైనా సిద్ధపడి మేము మాట్లాడగలుగుతున్నాం.
సార్, మీ నియోజకవర్గంలో జనసేన పార్టీకి దాదాపు గతంలో 30,000 పైచీలకు ఓట్లు వచ్చాయని చెప్తా ఉన్నారు. ఈసారి ఉమ్మడి అభ్యర్థిగా gadde rammohan నిలబెట్టారు కదా, ఈ 30,000 ఓటు షేరింగ్ జరిగే అవకాశం ఉందా? బీజేపీ కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ సమన్వయం ఎలా ఉంటుంది టీడీపీ వాళ్ళతో?
100% బాగుందండి. చిన్న బూత్ కమిటీలు కానించి డివిజన్లు కానించి division president Janasena, BJP, TDP ముగ్గురు కలుస్తున్నారు.
హ్మ్. ఓకే.
ముగ్గురు కార్యకర్తలకే న్యాయం చేసుకుంటున్నారు.
హ్మ్.
బూత్ కమిటీ వేసుకుంటున్నారు, వేసుకున్నారు ఆల్రెడీ. టీడీపీ జనసేన వేసేసింది ఆల్రెడీ.
హ్మ్.
బీజేపీ అది అండర్ గ్రౌండ్ వర్క్, అది మామూలుగా ఉండదు.
అవును.
వాళ్ళు ఒక ఐఏఎస్ is ఒక LTT టైపులో మోడీ కోసమే కష్టపడతారు వాళ్ళు ఇవాళ.
అవునండి. అవును.
కాబట్టే మోడీ గారికి 8 ఎంపీ టికెట్లు, 10 ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరిగింది.
అవును.
వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటున్నారు. సుజనా చౌదరి కూడా అక్కడ కూడా గెలుస్తాడు.
హ్మ్.
అయితే ఏంటంటే ఇక్కడ 30,850 ఓట్లును 17,500 ఓట్లు ఇవన్నీ కలపటం కాదు, ప్రభుత్వ వ్యతిరేకత ఓట్లు అవి కూడా పెరిగినాయి కదా.
అవును.
వాటి గురించి మాట్లాడరు ఎవరు? అత్యధిక మెజార్టీతో వన్ సైడ్గా గెలుస్తాడండి అతను, సీనియర్ మోస్ట్.
అంటే రిటైనింగ్ వాళ్ళు కూడా ఈరోజు 10 సంవత్సరాల నుండి gadde rammohan కట్టలేకపోయారు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చంద్రబాబు కట్టలేకపోయారు, మేము కట్టగలిగామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
రిటైనింగ్ వాళ్ళు తెచ్చింది ఎవరో తెలుసా మీకు? రిటైనింగ్ వాళ్ళు తెచ్చిన జియో కాపీస్ కూడా ఉన్నాయి, జియో కాపీస్ కూడా ఉన్నాయి.
అవునండి.
ప్రోటోకాల్ ప్రకారం ఆ గవర్నమెంట్ పోయింది, ఈ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత వీళ్ళకి కూడా ఫీడింగ్ కావాలి కాబట్టి పాపం మంచి రిటైనింగ్ వాళ్ళు, అవి కాకుండా బోల్డని వర్కులు అన్నీ ఇచ్చారు. మా కృష్ణలంకని అభివృద్ధి చేసింది ఏమీ లేదు. రాజమండ్రి సెంట్రల్ జైలు చూసే ఉంటారు మీరు, బళ్ళారి జైలు చూసే ఉంటారు, వరంగల్ జైలు చూసి ఉంటారు.
అవునండి.
అండమాన్ జైలు కన్నా దారుణంగా తయారైంది మా కృష్ణలంక. ఆ పక్క హైవే గోడ, ఆ పక్క రెవిట్మెంట్ గోడ వాళ్ళు, ఈ రెండింటి మధ్యలో కృష్ణలంక ప్రాంతం. తూర్పు నుంచి దక్షిణాది నుంచి వచ్చిన ప్రజలు ఇక్కడ ఈ గోడ దాటి వెళ్ళటానికి సబ్వేలు లేవు మాకు. అక్కడ బ్రాందీ షాపు, అక్కడ జనాలందరూ ఆపేయటం, వాళ్ళ లాడ్జికి వచ్చిన కార్లు, లారీలు, బైకులు చూడండి మీరు ఒకసారి వెళ్ళేటప్పుడు గమనించండి. What is the situation in Krishnalanka? 1,30,000 మంది జనం ఉన్నారు. ఆ రైతు మార్కెట్ తీసేశారు పీడబ్ల్యూడి గ్రౌండ్లోది, ఎక్కడికో పంపారు. 100 రూపాయలు పెట్టి సరుకులు తెచ్చుకుని ఇంట్లో వాడుకునేవాళ్ళు, మధ్యతరగతి బీదా బిక్కి వాళ్ళు వీళ్ళందరూ కూడా అయ్యా ఇవాళ నరకం అనిపిస్తున్నారు ఇక్కడ. ఆ ఒక్క సబ్వేలోంచి వెళ్ళలేకపోతున్నాయి. అక్కడ ఎక్స్టెండ్ చేయలే రోడ్డు, ఆ చివరి సబ్వే ఉంది, ఆ సబ్వే దగ్గర యాక్సిడెంట్ అయితే 10 మంది 5గురు చచ్చిపోతున్నారు ఈ బ్రిడ్జి మించి దిగుతూ.
అవును.
మా సమస్యలు బోల్డన్ని ఉన్నాయి. మా కృష్ణలంక 1,25,000 మంది జనం ఊళ్ళోకి వెళ్ళాలన్నా, పనులకి వెళ్ళాలన్నా, దేనికి వెళ్ళాలన్నా రోడ్డు దాటాలి, హైవే. అది దాటడానికి మాకు ఫుట్ బ్రిడ్జి కావాల్సిందే, అండర్ గ్రౌండ్ కావాల్సిందే, ఇంకో సబ్వే కావాల్సిందే. అది కాకుండా ఇక్కడ అనేక కృష్ణలంకలో సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రశాంతంగా చేశాడు, తీరుస్తున్నాడు. ఏం అభివృద్ధి చేశాడు? జూనియర్ కాలేజ్ తెచ్చింది ఎవరు?
అవును.
ఎవరు చెప్పండి? జూనియర్ కాలేజ్ తెచ్చింది ఎవరు? ఇండోర్ స్టేడియం కట్టింది ఎవరు? వాకర్స్ ట్రాక్లు ఇవన్నీ చేసింది ఎవరు? అనేకమైన అభివృద్ధి పనులు చేశారు. సీసీ రోడ్డు వేస్తుంటే సీసీ రోడ్డుకు కూడా లోకల్ పర్సన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎమ్మెల్యేకి ఇవ్వాలి. ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యేని పిలవకోకుండా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వెళ్ళి వాళ్ళు చేసుకుంటామంటే కార్యక్రమం న్యాయం ఉండాలి కదండి.
అవునండి.
ఇప్పుడు ఏ కార్యక్రమం అయినా ముఖ్యమంత్రి, గవర్నర్ ఫస్ట్ పర్సన్ మనకి, జిల్లాలో ప్రెసిడెంటు పంచాయతీలకి, అట్లాగే మన కాన్స్టిట్యూషన్కి ఎమ్మెల్యే ప్రిఫరెన్స్ ఎక్కడ ఇస్తున్నారు?
ఎస్ సార్. అవును.
ఇప్పుడు ఆ gadde rammohan లాంటి ఉంటే ఎలాంటి బాధలు ఉండవండి.
అవునండి.
అలా కాకోకుండా ఒక నలుగురు ఐదుగురు కార్పొరేటర్లు వాళ్ళు గెలిస్తేనే వాళ్ళు కార్పొరేటర్లో బస్సులో కండక్టర్లో అర్థం కావట్లా. ఇల్లు కట్టుకుంటుంటే వెళ్ళి టికెట్లు కొట్టినట్టు కొట్టేస్తున్నారు బిల్డర్స్ దగ్గర, హౌస్ ఓనర్స్ దగ్గర. చాలా దారుణంగా వ్యవస్థ ఉంది. ఇలాంటి వాళ్ళందరినీ మార్చుకోవాలి. ఆ కుర్రోడు మంచోడే, అవినాష్ అన్నోడు మంచోడే, అతని పద్ధతిలో అతని ఇది అతని వేలో అతను వెళ్తున్నాడు ఏమైనా గెలవాలని.
అవును.
కానీ అతనికి మైనస్ ప్రజా వ్యతిరేకతగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీనే.
అవును.
అంతకు మించి మేమేం చెప్పాం చెప్పండి? అది పరిస్థితి.
ఏంటి సార్ ఓవరాల్గా పోటీ ఎలా ఉంటుంది? కూటమి ఒకవైపు, వైసీపీ ఒకవైపు, ఈసారి ఎలా ఉండబోతుంది పోటీ?
వైఎస్ఆర్ పార్టీకి సైనికులు లేరు, సైనికులు లేరు. ఫర్ ఎగ్జాంపుల్ మటన్ దమ్ బిర్యానీలు ఉన్నాయి, చక్కగా పలా ఉంది, భోజనాలు ఉన్నాయి, తినేయాలండి అమ్మా, ఉండండి అమ్మా, విజయసాయి రెడ్డి బాబాయ్ మాట్లాడుతున్నాడు. ఉన్నారా? ఉంటున్నారా ప్రజలు? చంద్రబాబు అదే జగన్మోహన్ రెడ్డి మీద చెప్పులు గిరాటేయటం, వచ్చిన వాళ్ళు అక్కడ ఇక్కడ కూర్చొని బార్ అండ్ పబ్బులాగా ఏది మీ వేదిక, మందు తాగటం, ఎవరి కాళ్ళు వెళ్ళిపోవటం తప్పనిడిసి నవరత్నాలు ఇచ్చి కూడా ఎక్కడ పొరపాటు జరిగింది? ఎవరి సజ్జల, ఎవరి నీ సలహాదారులు, ఎవరిస్తున్నారు మీకు ఈ సలహాలు? అంత ఇదిగా 51, 52% నీకు ఓటింగ్ ఇచ్చారే ఎంపీలు కానించి ఎమ్మెల్యేలు కానించి, ఎందుకు 4 సంవత్సరాల్లో దూరం అయిపోయావు? ఆలోచించండి ఒకసారి. ఇదంతా వన్ సైడ్ ప్రజలదే తప్ప ప్రతిపక్షాలదే తప్ప. అసలు ఈయన వద్దనేగా నిన్నెందుకుంది? మాకు సమాధానం చెప్పడం కాదు, మీ సిస్టర్ సునీతకి చెప్పండి, ఇంకో సిస్టర్ శర్మిలాకి చెప్పండి, మీ అమ్మగారికి చెప్పండి, మీ వాళ్ళకి చెప్పండి, మీ వాళ్ళకి చెప్పండి ఏం జరిగింది ఏంటనేది. ఎందుకు నిన్ను వ్యతిరేకిస్తున్నారు? ఏ రంగం బాగుంది ఒకసారి ఆలోచించండి. మా పట్టాలు, మా ఇళ్ళు, మా తాతల కాడి నుంచి ఉన్నాయి. ఆ ఎంప్లాయ్ ఎవడో వచ్చి ఆడు చెప్తే మేము అమ్ముకోవాలా, మా కూతురు పెళ్ళికో లేకపోతే ఇంకోటో మా పిల్లల విద్యా విధానానికో? మీరు చెప్పడం ఏంటి? మా ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీ దగ్గర పెడతామేంటి? సిస్టాలు మార్చడానికి నువ్వెవరు? ఆలోచించండి. ప్రతి రంగం అండి, చెత్త కానించి ఆర్టీసీ ఛార్జీలు కానించి ఒక్కటి కాదు, ఒక లోకం కాదు, ప్రతి డిపార్ట్మెంటు సఫర్ అయిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా. ఇదివరకు ఒక క్వార్టరు 55 రూపాయలు పెట్టి తీసుకున్నాడు, ఇంకో 50 రూపాయలు టచింగ్, 500 కూలి వస్తే 400 ఇంటికి వెళ్ళాయి. ఇవ్వాలండి, ఆలోచించండి. 100కి 80% మందు తాగేవాళ్ళు. ఎంత నరకం అయిపోయిందండి ఇవాళ. ఆలోచించి మీరు కూడా, ప్రజలు మారారు, మీడియా వారు మీరు మారండి.